శ్రీమాత్రే నమః. ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఈ సంవత్సరం మనము మన పండుగలు అనే సిరీస్ ద్వారా మనము ఆచరించే పండుగలు, వాటి విధానాలు వీడియోల ద్వారా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తున్నామని చెప్పాము. మీరందరూ తప్పకుండా వీడియోలు చూసి మా ఛానల్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ సింబల్ నొక్కండి, మా వీడియోస్ మీ బంధుమిత్రులకి మీ స్నేహితులకు షేర్ చేయండి. అన్ని వీడియోలను దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరే సభ్యులకు మన వీడియోలను యూట్యూబ్ ఏం చేస్తుంది, చూడమని రికమెండ్ చేస్తుంది. అందుకని తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఈ వీడియోలో సంక్రమణం అంటే ఏంటి అనేది తెలుసుకుందాము. సంక్రాంతి అంటే సమక్రాంతి. సమక్రాంతి అనగా అందరి యందు ప్రాప్తించడి మంచి మార్పు. అంటే మనందరిలో ప్రాప్తించే ఒక మంచి మార్పు అన్నమాట. ఆ మంచి మార్పే సాధకునికి సౌభాగ్యం. ప్రతి జీవుడు అస్తిత్వము రెండు అవస్థల్లో ఉంటుంది. ప్రతి జీవుడి అస్తిత్వము ఒకటేమో జడ శరీరము, రెండవది మన జీవాత్మ. ఈ అవస్థల యందున్న ఉత్తమ కర్మల ద్వారా ఈ పరిణామం జరుగుతుంది. పరస్పరము ఒక అవస్థ ఎందలి మార్పు రెండవ దానిపై పడి ఉచ్చ అవస్థకు చేరుతుంది. శరీరము జీవాత్మ కలిసి పిండము అంటాము. పిండము యొక్క మంచి పరిణామమే సమ్యక్ ఉత్క్రాంతి, అంటే ఆధ్యాత్మిక సమక్రాంతి, అదే సంక్రాంతి. ఉత్తమమైన సాధనను ఎల్లప్పుడూ చేయటం వలన సాధకుని పిండము మంచి అవస్థకు చేరుకుంటుంది. కానీ అటువంటి పరిణామ అవస్థకు ముందుగా సాధకుని కుండలిని జాగృతం కావాల్సి ఉందండి. ఈ కుండలిని జాగృతమే సాధకుని జీవనమునందలి వాస్తవమైన సంక్రాంతి. ఈ ఆధ్యాత్మిక సంక్రాంతి తరువాత సాధకుని శరీరం వందు వచ్చే అనుభూతులను తన పరిణతి చెందిన జీవాత్మ ఆధారంగా తర్వాత స్థాయి భవ్య దివ్య జీవనంలోకి ప్రవేశిస్తుంది. ఈ కుండలిని జాగృతి ద్వారా సాధకుని స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. ఇటువంటి జాగృతికే నూతన జీవనము యొక్క నూతన జీవనం యొక్క సంక్రాంతి అని చెప్పచ్చండి. ఇది ఆధ్యాత్మిక పరిధిలోని సంక్రాంతి. ఇక ఖగోళ జ్యోతిష దృష్టితో సంక్రాంతిని చూస్తే జ్యోతిషంలో రాసులు 12. ఈ రాసులలో సూర్యుడు అంటే రవి సంచరిస్తూ ఉంటాడు. ప్రతి నెల ఒక రాశిలో సూర్యుడు ప్రవేశిస్తాడు. ఈ విధంగా సూర్యుడు రాశిలో ప్రవేశించడాన్ని సంక్రమణం అంటారు. ఈ మకర సంక్రాంతి యొక్క ఖగోళ పరిజ్ఞానాన్ని తెలుసుకుందాం ఇప్పుడు. ఖగోళ పరిజ్ఞానం ప్రకారము నెలకి ఒక్కసారి సూర్యుడు 12 రాశుల్లో సంచరించడం వల్ల సంక్రాంతి వస్తుంది. తత్ర మేషాదిషు ద్వాదశ రాశిషు క్రమేణ సంచరతః సూర్యస్య పూర్వస్మాద్రాశేరుత్తర రాశౌ సంక్రమణ ప్రవేశ సంక్రాంతి అన్నారు. సూర్యుడు క్రమంగా మేషాది ద్వాదశ రాశుల్లో పూర్వరాశి నుండి ఉత్తరం వైపు ముఖంగా ప్రవేశిస్తే అదే సంక్రాంతి. ఈ మేషాది 12 రాశుల్లో గల మకర రాశిలో సూర్యుడు ప్రవేశించడం వల్ల ఏర్పడేదే సంక్రమణం. దీనినే మకర సంక్రమణం లేదా దీన్నే మకర సంక్రాంతి అని కూడా అంటారు. ఇది మార్గశీర్ష పుష్యమాసంలో వస్తుంది. మాసానాం మార్గశీర్షోహం అన్నాడు jagadguru శ్రీకృష్ణ పరమాత్మ. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడు వంటి వారితో పాటు స్వయం భగవాను ముఖత ప్రకటితమైన శ్రీ భగవద్గీత అవతరించిన మాసం అన్నమాట. ఈ జగత్తులోని అన్ని విభూతుల్లోనూ తాను ప్రకటితమైనప్పటికీ కొన్ని అగ్రగణ్యమైన విషయాల్లో తన స్వరూపం స్పష్టంగా తెలుస్తుంది అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. నెలకొక సంక్రాంతి ఏర్పడ్డా ఈ మకర సంక్రాంతి నాటి మార్పులు మరి ఏ సంక్రాంతిలోనూ కనిపించవు. మకర సంక్రాంతి నుండి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. సూర్యుని సంచారాన్ని రెండు భాగాలు చేస్తే ఒకటి ఉత్తరాయణం, రెండు దక్షిణాయనం. ఉత్తరాయణము అంటే సూర్యుడు భూమధ్య రేఖకు ఉత్తర దిశలో ఉన్నప్పుడు అంటే ఎప్పుడు సంక్రాంతి నుండి జూలై మధ్య భాగం వరకు దాన్ని ఉత్తరాయణం అంటారు. ఈ కాలంలో సూర్యుడు ఉత్తరం వైపు వాలుతూ ఉదయిస్తాడు.
దక్షిణాయనం అంటే సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణ దిశలో ఉన్నప్పుడు, అంటే జూలై మధ్య భాగం నుండి సంక్రాంతి వరకు, దాన్ని దక్షిణాయనం అంటారు. ఈ కాలంలో సూర్యుడు దక్షిణం వైపు వాలుతూ ఉదయిస్తాడు. సంక్రాంతి పర్వంలో జరిగే ఖగోళ మార్పులను చెప్పాలంటే, వాస్తవంగా సూర్యుని చుట్టూ భూమి తిరుగుతున్నా భూమిపై నుంచి చూసేవారికి భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఇదే భ్రాంతి చక్రం. ఆ భ్రాంతి చక్రము 360 డిగ్రీలు కలిగి ఉంటుంది. సూర్యుడు సుమారు రోజుకి 1 డిగ్రీ చొప్పున సంవత్సరానికి ఒక మారు చుట్టి వస్తాడండి. అంటే 30 రోజుల్లో 30 డిగ్రీలు అంటే ఒక్క రాశి, అంటే నెలకు ఒక్క రాశిని తరిస్తాడన్నమాట సూర్యుడు. ఈ సూర్యుని యొక్క సుదూర ప్రయాణంలో ముఖ్యమైన మజిలీలు 4. అవి మేష, కటక, తుల, మకర సంక్రాంతులు అన్నమాట. సూర్య సంచారంలో 6 మాసాలు భూమధ్య రేఖకు దక్షిణంగా, 6 మాసాలు భూమధ్య రేఖకు ఉత్తరంగా సంచరిస్తున్నట్లు కనిపిస్తుంది. దీనికి కారణం రవి మార్గం, అంటే ఎక్లిప్టిక్ అంటారు ఇంగ్లీష్లో, ఆంగ్లంలో. భూమధ్య రేఖ ఆంగ్లంలో ఈక్వేటర్, ఎక్లిప్టిక్, ఈక్వేటర్ వేర్వేరుగా ఉండటమే అన్నమాట. ఈ సంచారంలో భూమధ్య రేఖను దక్షిణం నుంచి ఉత్తరానికి దాటే సమయంలో సూర్యుడు భూమధ్య రేఖను ఖండించే బిందువే ఉత్తర విషువత్ బిందువు అంటారు. అదే వసంత విషువత్తు అనే ఆంగ్లంలో స్ప్రింగ్ ఈక్వినాక్స్ అంటారు. అదే మేష సంక్రాంతి. దానికి వ్యతిరేక దిశలో దక్షిణ విషువత్ బిందువు ఏర్పడుతుంది. అదే శరద్ విషువత్తు, అంటే దీన్ని ఆటమనల్ ఈక్వినాక్స్ అంటారు. అదే తుల సంక్రాంతి. ఈ రెండు బిందువుల సమయాల్లో, అంటే ఈ మేష తులా సంక్రాంతుల్లో సూర్యుడు సరిగ్గా భూమధ్య రేఖ మీద ఉంటాడు. కాబట్టి రాత్రింబవళ్ళ నిడివి సమానంగా ఉంటుంది. ఈ 4 మజిలీల్లో, ఈ సూర్యుడి 4 మజిలీల్లో కటక మకర సంక్రాంతులకు ఆయనములు అని పేరండి.
కటక సంక్రాంతి 6 మాసాల కాలం దక్షిణాయనం, మకర సంక్రాంతి నుండి 6 నెలల కాలము ఉత్తరాయణం. శాస్త్రరీత్యా ఉత్తరాయణము ఉత్కృష్టమైనది కాబట్టి ఆ ఉత్తరాయణం అనే అర్ధ సంవత్సరానికి నాందిగా మకర సంక్రాంతిని ఒక్కదానినే సంక్రాంతిగా సంభావిస్తూ పండుగ చేసుకుంటున్నాం మనం. దక్షిణాయనము వర్షాకాలంలో ప్రారంభమై చలి దట్టంగా ఉన్న సమయంలో అంతమవుతుంది. దక్షిణాయనంలో వానలు బాగా కురిసి అతివృష్టిగాను, వానలు లేకపోవుట అనావృష్టిగాని వాటి వల్ల ప్రజలు ఇబ్బందులకు గురి అవుతారు. వరదలు బీభత్సాలు ఎక్కువై పంట నష్టాలు, గ్రామ నగర నష్టాలు జరుగుతాయి. వరదల వల్ల అనేక రోగాలు వ్యాపించి ప్రజలు ఇబ్బందుల్లో ఉంటారు. ఈ దక్షిణాయనం పోయి ఉత్తరాయణం ప్రవేశించగానే ఈ ప్రకృతిలో మార్పు వచ్చేస్తుంది. రాత్రి వేళ చలిగా ఉన్న పగటి వేళ ఉదయభానుని అంటే సూర్యుడి కిరణాల వేడిమితో చలి మటుమాయమవుతుంది. ఉత్తరాయణంలో ఒక్కసారిగా వానలు తగ్గిపోయి ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ఉదయం కాగానే గడ్డి పరకలపై ఉన్న మంచు బిందువులు సూర్యుని రాక కోసం ఎదురు చూస్తూ సూర్యుని రాకతో ఒక్కసారిగా అవన్నీ ఎగిరిపోతాయి. శ్రీమాత్రే నమః. ఇంకో వీడియోలో మళ్ళీ సంక్రాంతి వేళ యొక్క రెండు విశేషాల్ని తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. హరే కృష్ణ.